నేను ఇచ్చే పేపర్కి పవర్ ఎంత ఉంటుందో నాకు బాగా తెలుసు. చాలా మంది అంటారు, నేను మొన్న 2-3 నెలల ముందు పోయి పెదహరివాణంలో మాట్లాడేస్తే ఇది వచ్చేసిందే అంట. కాదు, ఈ ప్రతిపాదన సంవత్సరంన్నర కిందట నేను ఇచ్చినటువంటి ఉత్తరాలు. నేను అప్పట్లో కూడా నేను ప్రతి మంత్రి దగ్గరికి పోయి ఉత్తరం ఇచ్చేవాడిని. మీరందరూ ఫోటోలు చూసి ఉంటారు. ప్రతి మంత్రి దగ్గరికి పోయి ఫోటోలు, నాకు ఇదే పని. మంత్రి దగ్గరికి పోయేది పేపర్లు ఇచ్చేది, మంత్రి దగ్గరికి పోయేది పేపర్లు ఇచ్చేది, రకరకాల పేపర్లు ఇచ్చినాను. ఆంధ్ర రాష్ట్రంలో నా అంత ఎక్కువగా సమస్యల మీద పేపర్లు ఇచ్చిన ఎమ్మెల్యే లేడంటే మీరు నమ్మాలి. సుమారుగా 460 ఉత్తరాలు మంత్రులకు, ముఖ్యమంత్రి గారికి, కేంద్ర మంత్రులకు, ప్రధానమంత్రికి రాసిన ఘనత నాది. అప్పుడంతా నవ్వారు, ఏంటి ఈయనకి ఇదే ఫోటోలు పిచ్చుందేమో, పేపర్లు ఇచ్చుకుంటున్నాడు, పేపర్లు ఇచ్చి ఫోటో దిగుతాడు, ఫేస్బుక్లో పెడతాడు అని నవ్వారు. వెకిలి మాట్లాడినారు, నన్ను నవ్వులు పాల్లాగా మాట్లాడినారు. అయినా నేను బాధపడలే, నాకు తెలుసు నేనిచ్చే పేపర్ ఎక్కడికి పోతుందని, నేనిచ్చే పేపర్కి పవర్ ఎంత ఉంటుందో నాకు బాగా తెలుసు. అందువల్లే ప్రతి ఒక్క పేపర్ని ఫాలో చేసుకున్నాను. మండలాలకు సంబంధించిన అంశాన్ని కూడా నేను ఫాలో చేసుకుంటే సంవత్సరం ఏమయ్యా మీరు ఆలోచన చేయండి. ఒక పేపర్ మీరు ఇక్కడ సచివాలయంలోనో విఆర్ఓకు ఇస్తే అది ఎంఆర్ఓ దగ్గరికి పోయి, సబ్ కలెక్టర్ దగ్గరికి పోయి, కలెక్టర్ దగ్గరికి పోయి, సెక్రటరీ దగ్గరికి పోయి, మంత్రి దగ్గరికి పోయి, ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది చెప్పండి మీరు. అలా నేను ఇచ్చిన పేపర్ తిరిగి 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 మెల్లిగా adoni సబ్ కలెక్టర్ దగ్గరికి వచ్చి అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ చెయ్యండి అని గత నెలలో ఉత్తర్వులు వచ్చింది. సందర్భం కూడా కొన్ని చోట్ల జిల్లాలు చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారే హామీలు ఇచ్చినటువంటి జిల్లాలు కొన్ని చోట్ల మండలాలు విభజిస్తా ఉన్నారు. ఈ సందర్భంలో ఇది కూడా చెయ్యమని అడిగినారు. దీన్ని కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేయమన్నారు, చేసి పంపించినారు.